ఇక్కడ బిఎన్ రెడ్డి దగ్గర ఉషాకిరణ్ చెక్క గానుగ నూనెలతోని పేరుతో ఆయిల్ చేస్తాడు అనుకున్నా, కానీ ఈయన దగ్గర ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో వస్తే తెలిసింది. ఓ షాక్ అయిన పౌడర్లు ఉన్నాయి, కారపొళ్ళు ఉన్నాయి, పసుపు ఉంది. ఈయన దంచుతాడంట పసుపు కూడా, కారం కూడా తొడిమెలు తీసి పడతాడంట. ఎన్ని రకాల ఆయిల్, వామ వాటర్ అంట, కాకరకాయ అంట, ఓట్స్ అంట, కారపొళ్ళు తినే అన్నంలో కలుపుకొని తినే కారపొళ్ళు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, పల్లి నూనెతో చేసిన పచ్చళ్ళు ఉన్నాయి, అన్ని రకాల పౌడర్లు ఉన్నాయి, పాపళ్ళు ఉన్నాయి. ఎన్ని జీడిపప్పు, బాదం, పిస్తా, బిస్కెట్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇగో తినే వస్తువులు ఎన్ని, పిల్లలు తినే వస్తువులు, బిస్కెట్లు, అల్లము, తర్వాత అల్లము రబ్బ ఉంది, మామిడి తాండ్ర ఉంది, తర్వాత గ్రీన్ టీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఏమంటారు గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, జీడిపప్పు అన్నీ ఉన్నాయి. ఇగో ఇవన్నీ నూనెలు, ఆవు నెయ్యి, తర్వాత సబ్బులు, ఇవన్నీ ఒంటికి పెట్టుకునే సబ్బులు, ఈ స్నానం చేసేటప్పుడు షాంపూలు, ఇవన్నీ నూనెలు, ఇగో ఇవన్నీ మిల్లెట్ నూడిల్స్, ఇవన్నీ కూడా నూడిల్స్ అండి, మిల్లెట్స్తో చేసిన నూడిల్స్, మిల్లెట్ పాస్తాలు, ఇవి మిల్లెట్ సేమియాలు, ఇవన్నీ కూడా, ఇవన్నీ పప్పులు, ఇవి క్వినోవా, తర్వాత పప్పులు, అగరబత్తీలు, తర్వాత మిల్లెట్స్, ఇవన్నీ మిల్లెట్ రవ్వలు, బియ్యాలు, మిల్లెట్ రవ్వలు, ఇవన్నీ ఇడ్లీ రవ్వలు, ఉప్మా రవ్వలు ఉన్నాయి, పిండ్లు ఉన్నాయి, ఆర్గానిక్ బెల్లం పొడి ఉంది, బెల్లం ఉంది, అన్నీ ఉన్నాయి. చెప్పుకుని పోతే చాలా ఉన్నాయి. వచ్చి ఒక్కసారి చూడండి, వచ్చి చూసిన తర్వాత చెప్పండి. 280 రకాలు ఉన్నాయి. ఓ నాయన, ఇదే ఎక్కడ స్టోర్ నాయన, చూస్తే గింతే ఉంది కానీ ఇన్ని ఐటమ్సా?